చుట్కీ, దా బయటికి రా. నడు, బయటికి వన్నాడు. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. దీనికి ఇప్పుడే స్నానం చేపించినాము. స్నానం చేపించి 5 నిమిషాలు కూడా కాలేదు, వాడు ఎట్లా ఎల్లాడుతున్నాడు చూడండి. చుట్కీ, ఇక్కడ రా నాన్న, ఇక్కడ, ఇక. నీ ఫాలోవర్స్ వచ్చిండ్రా, నీ ఫాలోవర్స్, నీ ఫాలోవర్స్. హాయ్ చెప్పు, హాయ్. మన భాషలో అదే, అదే భాష అని. మన గోర్లు చూడండి, ఇక, మన గోర్లు, వాని మూతి. చుట్కీ, చుట్కీ. చుట్కీ. ఏనా, ఏమైందన్నా? ఏమైంది? కోపం వస్తుందా? కోపం వస్తుందంట మా వీనికి, కోపం వస్తుందంట. ఏమైంది? మూతి అట్లా పెట్టినా ఎవరో గుద్దినట్లు. నిద్ర వస్తుందా చుట్కీ? నిద్ర వస్తుందా? చుట్కీ, ఇక ఇక, ఇక, ఏయ్. అని బొచ్చు పళ్ళు చూడండి, ఎలుక పిత్తంత గింతే ఉన్నాయి. నిద్ర వస్తుందా నాన్న? మంచిగా ఫ్రెష్గా స్నానం చేసుకున్నాడు. ఎండకు సేద తీరుతున్నాడు చుట్కీ, చుట్కీ గాడు. చుట్కీ, ఏమైంది? ఏమైంది? అగో భవను, భవన్ చూ, భవను చూ, చూ, అడిగి చూ. అది కాదురా, అది ఎవరిది? చూ, అగో, చూ, అడి, అగో, అడి చూ, పైకి చూడు, పైకి లేవు, పైకి లేవు, అడి చూ, అడు, గడ, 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 అడి, అడి చూ, పైకి లేవు. వాడు ఎంత కష్టపడి పైకి లేస్తాడు. కాళ్ళు నొప్పి గీసుకోయిందా? గీసుకోయిందా? నన్ను చూడని, చూడని, చూడని. అమ్మో, అమ్మో, నాకే బయట పెట్టి కన్నుగాడి, కన్ని కోడి, కోడి దానిలాగానే నువ్వు సేమ్ నల్ల మూతేసుకొని ఫ్రెష్గా స్నానం చేసుకున్నావు. పొద్దుగానే బొక్కడి అన్నం తిన్నావు, నిద్ర పోతావు. ఇక పని ఏమున్నది నీకు? ఆ? గోర్లు చూడండి ఎట్లా పెంచుకున్నాడు వీడు. సెకండ్ నాన్న, సెకండ్, సెకండ్, చుట్కీ, సెకండ్. నీకు బిస్కెట్ ఇప్పిస్తా, బిస్కెట్, బిస్కెట్ కావాలా? బిచ్చి, బిచ్చి, బిచ్చి. నీ నద్ది ముక్కు తగలే. సెకండ్, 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 చుట్కీ, సెకండ్. అమ్మో, ఇచ్చిన చేయి కూడా గుంజుకుంటుండు. వీనికి యాటిట్యూడ్ ఎక్కువైంది. ఆ? ఏమైంది? ఏమైంది? నాలుకెందుకు అట్లా పెట్టినావురా గండు? ఆ? వద్దురా, వద్దు. ఏడవకు, ఏడవకు ఇక, ఏడవకు ఇక. ఏమైందిరా బుజ్జి? కోడి చిన్న లాగ చూడు, అడుగు. పైకి చూడు, అడి చూడు. అగో, అగో, ఎవరు వచ్చిండ్రు బయట? బయట ఎవరు వచ్చిండ్రు? అడి చూడు. చూ. కోడి, కోడి అయిన వద్దా? ఇంట్లో కొందా? నేను పోతున్నా, బాయ్.
చుట్కీ, ఏ చుట్కీ కదా, జంప్ చేయి, jump, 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 jump. ఓహో, this is my training dude. నడు ఇంట్లో కొను. చుట్కీ కదా, నేను పోతున్నా, బాయ్ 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 చెప్పు ఇక మీ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. జయ పైకి రా, పైకి రా, జంప్ కదా కదా కదా. చుట్కీ చుట్కీ కదా, ఇక కదా కదా. ఆ కుర్చీ ఎక్కడికి ట్రై చేస్తుంది, పడతారా ఇక. మలుపుతాగు మలుపుతాగు. ఇక జంప్ చేయి, జంప్ చేయి, జంప్ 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 చేయి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ. చుట్కీ జంప్ చేయి, జంప్ చేయి, జంప్ జంప్ చేయి, జంప్ జంప్ చేయి. కదా కదా. ఏ చుట్కీ కదా. ఏ కూర్చో, జంప్ చేయి, జంప్ చేయి, జంప్ జంప్ చేయరా. ఇక్కడ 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 జంప్ చేయి, జంప్ చేయి, జంప్ చేయి, ఇక జంప్ చేయి. ఎక్కింది రో మహాకోడి ఎక్కింది. కోడే కోడి చుట్కీ.